హాయ్ హలో నమస్తే, this me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. అదేంటి వీడియో ఓపెన్ చేయగానే వంటలు చూపిస్తుంది అనుకుంటున్నారు కదా, ఆల్రెడీ మీరు thumbnailలో చూసేశారు కదా, మేము ఇక్కడ నుండి abroadకి ఒక parcel పంపిస్తున్నాము. సో ఆ parcel పంపించడానికి మా ఇంట్లోనే పిండి వంటలు కూడా ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. సో ఆ వీడియోని ఇవాళ మీతో షేర్ చేసుకుంటున్నాను. మేము ఇంకా ఏమేం పిండి వంటలు చేసాం, ఎలా చేసాం అండ్ పార్సల్లో మేము ఏమేం పంపించాం ఇక్కడ నుండి, అవన్నీ మీతో ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please do subscribe and support our channel. And already subscribe చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకైతే పెద్ద thanks అండి. ఇంకా ఆ రోజు మొదలు పెట్టడమే సున్నుండలు చేద్దాము అని చెప్పి స్టార్ట్ చేశాను. అందుకే ఇంకా గీ తీసుకురమ్మని చెప్పాను. మా దగ్గరలోనే డైరీ ఉందన్నమాట, అక్కడైతే ప్యూర్ గీ దొరుకుతుంది. సో గీ తీసుకున్న తర్వాత విద్య అలానే పాల్కోవా కూడా తీసుకొచ్చాడు. సో అలా చేస్తూ తింటూ ఉన్నాము. సో సున్నుండలు చేయడానికి మినపప్పునైతే డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా నిప్పట్లు చేద్దామని చెప్పి అన్నీ మిక్సీకి వేసుకుంటూ ఉన్నాను. సో విద్యాని వీడియో షూట్ చేయమంటే ఏదో అంటూ నిన్నాడనమాట, అందుకే ఇంకా విద్య మీద ఫైర్ అవుతూ ఉన్నాను అలా. సో సున్నుండల కోసం అవి డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టాను కదా, అవి చల్లారేలోపు నిప్పట్లకి పిండి కలిపేద్దామని చెప్పి అవన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. సో ఫస్ట్ అయితే మిక్సీ జార్లో పల్లీలు అలానే శనగపప్పుల్ని యాడ్ చేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నాను. నెక్స్ట్ మినపప్పును కూడా గ్రైండ్ చేసుకొని ఇలా యాడ్ చేసుకుంటున్నాను అన్నీ ఒక బౌల్లో.
ఏమన్నా మాట్లాడితే కదా వీడియోలో. మాట్లాడు, మాట్లాడు, ఏం కాదు,
వీడియో తిమ్మన్నావు తీస్తాను. మళ్ళీ మాట్లాడు, డ్యాన్స్ చేయి, యాక్టింగ్ చేయి, నవరసాలు చేయి అంటే చేయము.
ఏం కాదులే, మాట్లాడు విద్య. ఇదేం చెప్పు చెప్పు.
పాండ్స్ పౌడర్
యా మాట్లాడి ట్రై చేసినా కూడా మాట్లాడవు కదా నువ్వు.
నీ మొహానికి పూసుకున్నావు పాండ్స్ పౌడర్,
అవునా?
ఇంకా ఎక్కువైపోయా.
ఇప్పుడు అవునా చందు?
లేదులే.
చందు జీలకర్ర అంది
ఉమ్. ఒక్క నిమిషం.
కిందకు పెట్టు, ఈ డబ్బాని మాత్రం చూపించద్దు, చాలా అందంగా ఉంది.
ఇది జీలకర్ర దేంట్లోకి?
దీంట్లోకే అట్లా ఆ డబ్బానే ఇచ్చే, నేను తీసుకుంటా.
నిప్పట్లకా
మొన్న మా వదిన కూడా చేసింది.
ఇవా
ఉమ్.
అమ్మా యా, నువ్వు రోజు రోజుకి ఎట్లా తయారవుతానో తెలుసా?
ఆ కారపొడి ఘాటు ముక్కులోకి వచ్చింది.
మరి నాకు రాలేదే. యా
అమ్మా, ముక్కులో ఘాటు పోతుంది.
అంత గట్టిగా నా విద్య
ఏం తుమ్ము ఆపుకుందమ్మా. నిన్న బాబుని పట్టుకోమంటే
సర్లే నవ్వులు నవ్వులు నువ్వులెత్తి నవ్వులు నువ్వులు ఆడున్నా ఏం చిన్నది బాబు ఎత్తి అదే నవ్వులు ఎత్తి అంటాను.
మళ్ళా
అయ్యో
అబ్బా
చిన్నగా ట్రై చెయ్యి అట్లే
అట్టెట్టా. నిన్న వాడిని ఎత్తుకున్నది నా ఇట్లా ఎదురుగా తుమ్ము వస్తుంది. పట్టుకోమంటే పట్టుకోనే పట్టుకోదా.
నువ్వులు.
సో చూస్తున్నారు కదా, పిండి కలుపుతూ అలా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ చేసుకుంటూ ఉన్నాము. మా విద్య అయితే కావాలని వీడియో షూట్ చేస్తున్నానని గట్టి గట్టిగా తుమ్ముతూ ఉన్నాడు. సో అందుకే మేము కూడా నవ్వుకుంటూ అలా ఉన్నామన్నమాట. ఇంకా విద్య ఒక పక్క నాకు హెల్ప్ చేస్తూ ఉంటే మా సాయి కాల్ చేశాడు, రా విద్య పబ్జి ఆడదాము అని చెప్పి. సో సాయి కొంచెం క్లాస్ పీకానమాట, నువ్వు ఎలాగో వెళ్ళిపోయావు, విద్య హెల్ప్ చేస్తుంటే విద్యను కూడా ఉండనీయవా అన్నట్టు. ఇంకా అలా క్లాస్ పీకేసిన తర్వాత మళ్ళీ ఇంకా కంటిన్యూ చేస్తున్నాను అనమాట వర్క్ని. సో నేను చేసే నిప్పట్లు రెసిపీని బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మేమైతే వీటిని నిప్పట్లు అని పిలుస్తాము, మీ సైడ్ వీటిని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. సో ఒక్కొక్క సైడ్ వీటిని ఒక్కొక్కలాగా పిలుస్తారు అని చెప్పి విల్లా విన్నాను, లైక్ పబ్బిళ్ళలు, తర్వాత చెక్కలు, నిప్పట్లు అని చెప్పి. సో మీ సైడ్ ఏమని పిలుస్తారో కూడా కామెంట్ చేసేయండి. సో ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకున్న పల్లీలు, తర్వాత శనగపప్పుల పిండి అండ్ మినప్పిండిని కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ అందులో బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ సాల్ట్, తర్వాత జీలకర్ర అండ్ వాము కూడా యాడ్ చేసుకోవాల్సింది నేను మర్చిపోయాను. సో కారం, అలానే నువ్వులు, తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. సో అవన్నీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ని కాంచి అందులో యాడ్ చేసుకొని అలా మిక్స్ చేసుకోవాలి. సో అలా యాడ్ చేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తాయన్నమాట. సో ఈ ఆయిల్ వేయడం అనే పాయింట్ని మాత్రం నిప్పట్లు చేసేటప్పుడు అస్సలు మిస్ అవ్వకూడదు. సో అదే మెయిన్ థింగ్ అనమాట. అందుకే ఇంకా ఆయిల్ని కూడా కాంచి అందులో యాడ్ చేసి మిక్స్ చేస్తూ ఉన్నాను. ఒక పక్క నేను ఇక్కడ మిక్స్ చేస్తూ ఉంటే విద్య కామెంటరీ అనమాట పక్కన. సో ఆయిల్ వేసి మళ్ళీ స్పూన్తో ఎందుకు కలపడం, డైరెక్ట్ చేత్తోనే మిక్స్ చేసేయచ్చు కదా అని. సో అలా మాట్లాడుకుంటూ ఫన్నీగా పిండిని అయితే కలిపేస్తున్నాము. సో ఇలాంటి వంటలు ఏవైనా చేసినప్పుడు విద్య నాకు చాలా హెల్ప్ చేస్తాడనమాట. సో విద్య ఉంటే ఇంకా ఇంత పెద్ద వర్క్ అయినా చేసేయచ్చు అనే కాన్ఫిడెన్స్ వస్తుంది నాకు. ఎవరు హెల్ప్ చేయకపోయినా పర్లేదు. సో ముందైతే ఇంట్లో నేను చేసేటప్పుడు నా చెల్లి, మా నానమ్మ హెల్ప్ చేసేవాళ్ళు. ఇంకా ఆ రేంజ్లో విద్యానే హెల్ప్ చేస్తున్నాడు అనమాట మళ్ళీ నాకు. సో ఫస్ట్ అయితే చేసేద్దాము అని చెప్పి ఫిక్స్ అవుతాను, కానీ ఒకదాన్ని అంతంత క్వాంటిటీ చేయాలంటే టైం పడుతుంది అండ్ టైర్డ్ అయిపోతాను కదా.
ఇంకా నేను పిలవక ముందే విద్య వచ్చేస్తాడనమాట, పాపం అర్థం చేసుకొని. పర్ఫెక్ట్ హస్బెండ్ మెటీరియల్ అనమాట విద్య. మనం అడగకపోయినా కూడా వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటాడు. సో అలాంటి విషయాల్లో చాలా నచ్చేస్తూ ఉంటాడనమాట. ఇంకా ఆ రోజు కూడా నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, సో ఎలాగైనా చేసేయాలి అని చెప్పి ఫిక్స్ అయ్యి చేస్తూ ఉన్నాను. సో బయట చాలానే దొరుకుతాయి, కానీ మన చేతులతో మనం చేసి పంపిస్తేనే కదా ఆ సాటిస్ఫాక్షన్. అందుకే ఇంకా నేనే ప్రిపేర్ చేయాలి విత్ లవ్ అని చెప్పి నేనే చేస్తూ ఉన్నాను. ఇంకా నేను చేస్తున్నాను కాబట్టి నాకు తోడుగా విద్య హెల్ప్ చేస్తున్నాడు. సో మొత్తానికి నిప్పట్ల కోసం పిండినైతే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసాము, కొద్దిసేపు నానాలి అన్నట్టు.
రాలా.
ఇవన్నీ మిక్సీకి వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి సాఫ్ట్ పిండిలాగా.
సరే మా ఇంటి లేదు, పోయినాము. నైట్ లైట్ గా ఫీవర్ వచ్చింది, అందుకని పోయిలా.
ఇంకా పిండి నానేలోపు సున్నుండల కోసం అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాము. మా విద్య బెల్లం తురిమిస్తానని చెప్పి కూర్చున్నాడు, అది రావట్లేదంట, అందుకే ఇంకా మధ్యలో స్టక్ అయిపోయాడు. సరే చూడు నేను తురుముతాను అని చెప్పి నేను వచ్చాను, కానీ నా వల్ల కూడా అవ్వలేదు అది.
ఉమ్,
సరే తురుము, ఎంత తురుముతావు చూద్దాం.
ఉమ్,
ఈ బెల్లం బంకగా ఉంది.
ఉమ్.
యాక్చువల్గా నేను సున్నుండలు చేసేటప్పుడు బెల్లంని అలా తురిమే అందులో యాడ్ చేస్తాను, కానీ ఆ బెల్లం మాత్రం బంకగా ఉన్నింది, తురుముతుంటే అస్సలు రాలేదన్నమాట. సరే అని చెప్పి రాయితో దాన్ని మొత్తం పగలగొట్టేసి మళ్ళీ మిక్సీకి వేసాను. అలా చేసుకున్న తర్వాత మనం మినపప్పుని గ్రైండ్ చేసుకుంటాం కదా, ఆ గ్రైండ్ చేసిన దాంట్లో ఈ బెల్లం పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అందులో కొంచెం కొంచెం కాంచిన నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటూ మొత్తం కలుపుకోవాలన్నమాట, మనకి లడ్డు చేసేదానికి వీలున్నంత వరకు వచ్చేలాగా. యాక్చువల్గా మినప్పప్పు పొట్టుతో ఉన్నవి తీసుకుంటే చాలా హెల్దీ అన్నమాట. సో విద్యాన్ని పంపించాను సూపర్ మార్కెట్కి వెళ్ళి తీసుకురమ్మని, కానీ విద్య మాత్రం మళ్ళీ సాయిని పంపించాడు. ఇంకా సాయికి తెలియదు కదా, అందుకే వైట్ మినప్పప్పు తీసుకొచ్చేసాడు. ఒకవేళ మీరు ఎప్పుడైనా చేసుకుంటే పొట్టు ఉన్న మినప్పప్పుతో ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది అండ్ చాలా హెల్దీ కూడా. సో ఇలా చేసుకొని తింటే కూడా హెల్దీనే, కానీ పొట్టుతో చేసుకుంటే ఇంకొంచెం హెల్దీ అన్నమాట. మెయిన్గా సున్నుండలు లేడీస్కి అయితే చాలా హెల్దీ ఫుడ్ అనమాట. సో బ్యాక్ పెయిన్ ఉన్నా కానీ, తర్వాత ఏవైనా పీరియడ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ, బోన్స్కి కానీ చాలా హెల్దీ అసలు ఇవి. సో మీరు కూడా ట్రై చేయండి. సో అలా కొంచెం కొంచెం గీని యాడ్ చేసుకుంటూ పిండిని మొత్తం ఇలా మిక్స్ చేసుకుంటున్నాము. సో అలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా లడ్డూల్లాగా చుట్టేసుకోవడమే. ఇంకా లడ్డూలు చుట్టేటప్పుడు కూడా విద్య హెల్ప్ చేస్తున్నాడు అనమాట నాకు. ఇంక ఈ సున్నుండలు ప్రిపేర్ చేసే ప్రాసెస్లో విద్య ఒక పని చేశాడు. స్టవ్ మీద గీ పెట్టమని చెప్పాను, కొంచెం కాగిన తర్వాత ఇందులో యాడ్ చేయాలి కదా అని చెప్పి. సో గీ అలా పెట్టేసి కింద నాతో బాతాకాని చేస్తూ నిన్నాడు. ఆ నెయ్యి ఏమో కొంచెం మాడిపోయిందనమాట. సో అది పక్కన పెట్టి ఇంకా సపరేట్ నెయ్యి కాంచి మళ్ళీ చేయాల్సి వచ్చింది. సో ఇలాంటివి చేస్తూ ఉంటాడనమాట విద్య అప్పుడప్పుడు.
నిత్యంలో లావ్ చేయాలి నాకు.
ఆ విద్యా చేతులు పెద్దవి.
ఏం కాదులే.
ఇట్లా గట్టిగా అదుము, విడిపోకుండా మళ్ళా. అట్లా ఫస్ట్ గట్టిగా అదిమి మళ్ళీ చెయ్యి. ఎన్నున్నాయి?
Sixty four sixty five ఉండేదా?
Thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three forty four forty five forty six forty seven forty eight forty nine fifty fifty one fifty three forty five six six sixty four.
So అలా విత్ లవ్ సున్నుండలు అయితే ప్రిపేర్ చేసేసాము. బెల్లం సున్నుండలు. ట్రస్ట్ మీ, ఎంత యమ్మీగా ఉన్నాయో అసలు, భలే టేస్టీగా అనిపించాయి. ఇంకా చూసారు కదా, సున్నుండలు ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత మా సాయి అండ్ విద్య వాటిని కౌంట్ కూడా చేశారు, ఎన్ని సున్నుండలు వచ్చాయి అని చెప్పి. Almost sixty four or sixty five వచ్చాయన్నమాట. ఇంకా సున్నుండలు చేయడం అయిపోయిన తర్వాత నిప్పట్లు కూడా చేసేద్దాము అని చెప్పి అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాము. యాక్చువల్గా సున్నుండలు చేయడం చాలా ఈజీగా అయిపోయింది, కానీ నిప్పట్లు చేయడం ఎంతసేపు పడుతుందో అబ్బా అనుకుంటూ చేస్తూ ఉన్నాము. ఆ రోజు సండే అన్నమాట, అందుకే విద్య అంత ఫ్రీగా దొరికా దొరికాడు నాకు. ఇంకా అప్పుడు కూడా సాయి ఒక పక్క, సాగర్ ఒక పక్క పబ్జి ఆడాలి అని చెప్పి పిలుస్తూ ఉన్నిన్నారు. సో నాకు హెల్ప్ చేయాలి కాబట్టి ఇంకా ఏం చెప్పలేక సైలెంట్గా చేస్తూ ఉన్నిన్నాడు అనమాట విద్య ఆ రోజు. ఇంకా ఇక్కడ నిప్పట్లు చేసుకోవడం కొంచెం టఫ్ అని అనుకుంటూ ఉంటారు కదా అందరూ, మీకు ఒక హెల్ప్ఫుల్ టిప్ని అయితే చెప్పేస్తాను. సో నిప్పట్లు ఒక్కొక్కటి వేసి ప్రెస్ చేసుకుంటూ అలా చేయడం కంటే ఇలాంటి ఒక పాలిథిన్ కవర్ని తీసేసుకొని చపాతీలాగా ఇలా రోల్ చేసుకు చేసుకోవాలి. సో అలా చపాతీలాగా మొత్తం మనకి కావాల్సిన థిక్నెస్లో రోల్ చేసుకొని ఒక బౌల్ షేప్ కానీ లేకపోతే ఏదైనా ఒక మూత షేప్ని కానీ తీసుకొని అలా రౌండ్గా కట్ చేసుకొని వాటిని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. సో ఒక్కొక్కటి ప్రెస్ చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే చాలా లేట్ అయిపోతూ ఉంటుంది కదా. సో ఈ టిప్ ఒకవేళ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు నిప్పట్లు చేసినా ఇలాంటి ప్రాసెస్ని ఫాలో అవుతూ ఉంటాను. సో ఈ ప్రాసెస్లో మెయిన్ మనకి కవర్ చాలా థిన్గా ఉండాలి, థిక్గా ఉంటే రావన్నమాట. సో థిన్గా ఉన్న కవర్ మీద అలా చేసుకుంటే చాలా మంచిగా వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి.
Expression ఏమి?
అను.
చాలు.
సో చాలా రోజుల తర్వాత నిప్పట్లు చేశానన్నమాట ఆ రోజు నేను. ఎలా వస్తాయో ఏమో అని చెప్పి మాట్లాడుకుంటూ చేసుకుంటూనే ఉన్నాము. అసలు విద్యాకు చెప్తూనే ఉన్నాను ఎలా వస్తాయో ఏమో అని చెప్పి, కానీ చాలా మంచిగా వచ్చాయన్నమాట. మీరు కూడా చూసారు కదా, టేస్ట్ చేశాను, ఎంత కరుం కరుం అని వచ్చాయో. ఆ సౌండ్ విన్నారు కదా, సో ఆ సౌండ్ వచ్చిందంటే మన నిప్పట్లు పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. సున్నుండలు అయితే ఈజీగా అయిపోయాయి. ఇవి కొంచెం టైం టేకింగ్ కదా, అందుకే ఇంకా మా విద్యాకి సాయికి బోర్ కొడుతూ ఉంది. గేమ్ గురించి మాట్లాడుకుంటూ చేస్తూ ఉన్నారు. ఇంకా నేనేమో మీ గేమ్ గోల ఆపుతారా, నాతో కూడా కొంచెం మాట్లాడండి అని చెప్పుకుంటూ మొత్తానికి నిప్పట్లు అయితే చేస్తూ ఉన్నాము. చూసారా ఎంత మంచిగా ఒకే షేప్లో వచ్చాయో.
And this is the last one.
So మొత్తానికి ఆ రోజు అనుకున్నట్టే సున్నుండలు అండ్ నిప్పట్లు కూడా చేసాను with Vidya's and Sai's help. ఇంకా ఆ రోజు ఈవినింగ్ నేను, చందు అండ్ మా చెల్లి కలిసి షాపింగ్కి వెళ్తున్నాము. సడన్గా షాపింగ్ ఎందుకు, ఎవరి కోసం అంటే మా మమ్మీకి ఒక సర్ప్రైజ్ ఇస్తుందన్నమాట మా చెల్లి. ఇంకా తనకి శారీస్ గురించి సరిగా తెలియదు కదా, అందుకే ఇంకా సెలెక్షన్ కోసం నన్ను పిలిచింది. సో సరే అని చెప్పి ఇంకా నేను, చందు అండ్ పండు ముగ్గురం వెళ్ళాం. అండ్ ఇక్కడ వీడియో తీస్తుంటే మా చెల్లి చూసారా వెనక్కి వెళ్ళిపోయింది, ఎందుకంటే తను ఆయిల్ పెట్టుకుందంట. సో ఎంతమంది అమ్మాయిలు ఇలా ఆయిల్ పెట్టుకున్నాక బయటకు రావడానికి, తర్వాత ఫొటోస్ తీయడానికి హెసిటేట్ చేస్తూ ఉంటారో కామెంట్ చేయండి. ముందు నేను కూడా ఆ టైప్లోనే ఉండేదాన్ని. ఇంక ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పుడు వీడియో షూట్ చేస్తానో ఎప్పుడు ఏం చేస్తానో తెలియదు కదా, అందుకే ఇంకా నేను కూడా అలా ఫాలో అయిపోతూ ఉన్నాను. సో మొత్తానికి ఒక త్రీ శారీస్ అయితే సెలెక్ట్ చేసాము. ఆ త్రీ శారీస్లో మా ముగ్గురికి నచ్చిన ఈ శారీని అయితే లాస్ట్కి పర్చేస్ చేస్తున్నాం అనమాట. సో మా చెల్లి మా మమ్మీ కోసం ఆ శారీ తీసుకుంది. సో మేము రెగ్యులర్గా హనుమాన్ సిల్క్స్ అని చెప్పి మదనపల్లిలో నీరుగట్టువారిపల్లిలో ఉంటుంది, అక్కడికే వస్తూ ఉంటాము. మాకు అక్కడ శారీస్ చాలా బాగా నచ్చుతూ ఉంటాయి. ఇంకా ఆ డే అలా అయిపోయింది. ఇది నెక్స్ట్ డే అనమాట. నేను విద్య ఒక చోటకు వెళ్తున్నాం, ఇంకా కావాల్సినవన్నీ తీసుకోవాలి అని చెప్పి, లైక్ చెరుకులు, తర్వాత సన్నెర్రగడ్డలు అంటారు కదా, బుల్లి బుల్లి ఆనియన్స్ ఉంటాయి, అవి మా తాత అన్నీ అక్కడ పండిస్తూ ఉంటారనమాట. సో మా తాత దగ్గరికి వెళ్తున్నాం అవన్నీ తీసుకురావడానికి.
ఇది చూడు ఎంత చెప్పు విద్య వాళ్ళ అత్త మా మా మమ్మీని అడగాలి చెప్పాలి. లాస్ట్లో ఉన్నాయి చూడు మంచి. ఈడ కూడా ఉన్నాయి రెండు, ఈడ రెండు బాగుండేటివి ఉన్నాయి, ముదిరిండేటివి. అవి కొట్టు విద్య.
రెండు చాలు తాత, వెయిట్ ఎక్కువ వచ్చేస్తాయి. రెండు చాలు.
తీతి
ఆ,
మళ్ళీ ఎర్రగడ్డలు కూడా కొంచెం తెస్తావా?
ఆ, ఎర్రగడ్డలు ఎత్తుకోరమ్మన్నాడు.
తీసి
కొట్టుకో గుట్టు, నేనే గుర్తిస్తా.
ఆ, మా దాంట్లో పెట్టుకునే కరెక్ట్గా కొట్టు.
దాంట్లో
రెండు రెండు పిచ్చులు
ఆ, అదే ఆ,
అంత గుట్టు
మూడు మూడు కొట్టు సరిపోతాయి ఇలా అట్టపెట్టెలో.
పట్టుకో అట్లా.
మూడు కొట్టు.
ఇంకా కొంచెం అవతల అట్లా.
ఆ.
సో చూశారు కదా, చెరుకులు ఇంకా కావాల్సినవన్నీ మా తాత దగ్గర నుండి తీసేసుకొని ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. ఆ లగేజ్ని పట్టుకోవడానికి నాకు ఎంత కష్టం అయిపోయిందో అసలు, అంత లగేజ్ పంపించారు. నెక్స్ట్ ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ ప్యాక్ చేసేద్దాము అని ఫిక్స్ అయ్యాము. సో సున్నుండలు, తర్వాత నేను చేసిన నిప్పట్లు అండ్ ఇంకా చాలా చాలా పంపించారనమాట. అవన్నీ ప్యాక్ చేస్తూ ఉన్నాము. సో అక్కడ వీళ్ళకి అవన్నీ దొరకవు కదా, లైక్ abroad లో ఇవన్నీ దొరకవు కదా, వాళ్ళకి చేసుకోవడానికి కూడా టైం ఉండదు. అందుకే ఇంకా విత్ లవ్ మేమే ప్రిపేర్ చేసి పంపిస్తున్నాం అన్నమాట. సో నేను ప్యాక్ చేసిన సున్నుండలు అండ్ నిప్పట్లు అయితే ఫస్ట్ ప్యాక్ చేసాను.
parcel చేయమని తినమని చెప్పలా.
నెక్స్ట్ ఇంకా చెప్పాను కదా బుల్లి బుల్లి ఆనియన్స్, అవి మా తోటలోనే పెరిగాయి అన్నమాట. సో అవి కూడా కలెక్ట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా కజ్జికాయలు, తర్వాత చింతపండు, రాగిపిండి, ఇంకా చాలా చాలా ఐటమ్స్ అన్నీ ప్యాక్ చేసాము. సో పల్లీలు కూడా ఇక్కడ నుండే పంపిస్తున్నాం అన్నమాట. సో మన పొలంలో పండినవైతే కొంచెం బాగుంటుంది కదా, ఒక ఫీల్ వస్తుంది అని చెప్పి. ఇంకా రాగి పిండి వేసేటప్పుడు ఎక్కువ అయిపోయిందనమాట క్వాంటిటీ, ఇంకా అందుకే విద్య అవన్నీ తీస్తూ అన్నీ సెట్ చేస్తూ ఉన్నాడు. సో మొత్తానికి ప్యాకింగ్ చేయడానికి అన్నీ రెడీ చేసి బాక్స్లో అయితే పెట్టేసుకున్నాము. సో ఆ బాక్స్ మాకు సరిపోలేదన్నమాట. సో ఇట్లా పైకి ఎత్తగానే మొత్తం అంతా డౌన్ అయిపోయినట్టు, ఒకవేళ చినిగిపోతుందేమో అని డౌట్ క్రియేట్ అయిపోయింది. అందుకే ఇంకా మళ్ళీ నేను విద్య వెళ్ళి కొత్త బాక్స్ని తీసుకొచ్చాము. సో ముందు వేసిన బాక్స్లో లాగా చినిగిపోకుండా ఉండాలి అని చెప్పి మొత్తం ప్లాస్టర్ వేస్తూ ఉన్నానన్నమాట. విద్యాకి చెప్తే విద్య చాలా స్లోగా చేసుకుంటూ నిన్నాడు. ఇంకా నాకు బీపీ వచ్చేసిందనమాట. అలా స్లోగా చేసుకుంటూ ఉంటే ఎప్పుడు మనం వెళ్ళేది, ఎప్పుడు అక్కడ ఇవ్వాలి పార్సిల్ అని చెప్పి. అందుకే ఇంకా నేనే తీసుకొని మొత్తం అవన్నీ ప్యాక్ చేసిన తర్వాత ప్లాస్టరింగ్ చేస్తూ ఉన్నానన్నమాట దానికి. ఇంకా నేనంత జాగ్రత్తగా అదంతా ప్లాస్టర్ వేస్తూ ఉంటే విద్య ఒక పక్క, చందు ఒక పక్క, సాగర్ ఒక పక్క నవ్వుతూ ఉన్నారు. నేను చేసే అంత ప్యాకింగ్కి పైన ఏరోప్లేన్లో నుండి వేసేసినా కూడా ఆ బాక్స్ ఊడిపోదంట, ఓపెన్ కూడా అవ్వదంట. విద్య అయితే మరీ ఎక్కువ కామెంట్ చేస్తూ ఉన్నాడు ఆ రోజు నా మీద.
సో ఆల్రెడీ చెప్పాను కదా విద్య వాళ్ళ అత్తయ్య మామయ్యకి ఈ parcel పంపిస్తున్నాము అని చెప్పి. విద్యాకి తెలిసిన అంకుల్ వాళ్ళు ఇక్కడ నుండి వెళ్తూ ఉన్నారు. సో అంకుల్ వాళ్ళకి లగేజ్ ఏం ఎక్కువ లేదు అని చెప్పారు. అందుకే ఇంకా మా దగ్గర ఉన్నవన్నీ వేసి పంపించేస్తున్నాం అనమాట. సో ఇక్కడ నుండి వెళ్ళినవైతే అక్కడ వాళ్ళకి బాగుంటుంది కదా తినడానికైనా యూజ్ చేసుకోవడానికైనా. సో ఒక ఫీల్ వస్తుంది India నుండి వచ్చాయి అని చెప్పి. అందుకే ఇంకా ఇక్కడ నుండి మాకు కావాల్సినవన్నీ పంపిస్తూ ఉన్నాము. అండ్ ఇంకొక విషయం ఏంటో తెలుసా, మేము ఈ ప్యాక్ తీసుకొని వెళ్తున్నాం కదా, ఆ నెక్స్ట్ డేనే మా బుడ్డోడి నామకరణం అండ్ అన్నప్రాసన ఉన్నాయి. కానీ ఇంకా ఆరు ఆ ముందు రోజే మేము వెళ్ళాల్సి వచ్చింది వర్క్ మీద. సో సర్లే ఇంకా తప్పదు కదా, వెళ్ళి ఫాస్ట్గా ఇచ్చేసి వచ్చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యి అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాము. ఈ వ్లాగ్ కూడా నేను ఎప్పుడో పెట్టాల్సింది. సో అన్నప్రాసన వీడియో, నామకరణం వీడియో అవన్నీ పెట్టాను కదా, అందుకే ఇంకా లేట్ అయిపోయింది. అందుకే ఇప్పుడు ఈ వీడియోని ఇంకా మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. సో చూసారు కదా, మేము ప్యాక్ చేసిన లగేజ్ మొత్తం ఇలా డిక్కీలో పెట్టేసుకున్నాము. ఇంకా బయలుదేరుతున్నాం అనమాట నేను విద్య. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? తిరుపతికి వెళ్తున్నాము, తిరుపతి ఎయిర్పోర్ట్కి. ఇంకా ఆ రోజు పాపం విద్యాకి ఫీవర్ వస్తూ ఉన్నిందనమాట. ముందు రోజే ఒక టోర్నమెంట్కి వెళ్ళాడు, వాలీబాల్ టోర్నమెంట్కి. అక్కడ చలిలో ఉండొచ్చి ఫీవర్ తెచ్చుకున్నాడు. ఇంకా తప్పదు కదా, ఎలాగైనా వెళ్ళాల్సిందే అని చెప్పి ట్యాబ్లెట్ వేసుకొని బయలుదేరేస్తున్నాడు. సో అలా బుడ్డోడి నామకరణం ముందు రోజు నేను విద్య కలిసి తిరుపతికి వెళ్ళాల్సి వచ్చింది ఆ లగేజ్ని అక్కడ వాళ్ళకి ఇవ్వడానికి. సో అలా వెళ్తూ కార్లో ఫుల్ వాల్యూమ్తో మాకు నచ్చిన సాంగ్స్ అన్నీ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ మా జర్నీని అయితే స్టార్ట్ చేసాం. సో విద్యాకి అంత ఫీవర్ వస్తూ ఉన్నా కూడా కార్లో ఏసీ లేకుండా అస్సలు వెళ్ళడనమాట. ఫుల్ కోల్డ్ అయిపోయింది అండ్ ఫీవర్ కూడా వస్తుంది, అయినా ఏసీలోనే వెళ్తున్నాడు. సో మీరు కూడా ఇలాంటి పర్సన్స్ అయినా?
ఇది కూడా కావాలా?
ఇరవై అమ్మా, పది రూపాయలు వేసుకున్నా.
అన్నీ ఇరవై.
యా కాయలు కావాలమ్మా? యా కాయలు కూడా వేసుకో.
ఇది కూడా ఇరవైనా?
రెండు మంచి.
ఇవి ఎర్ర ఎర్రకాయలా?
నీకు యా కాయలు కావాలా?
మామూలు కావాలి.
వైట్ కాయలు అన్నీ ఇవే వేసుకో.
ఎర్రకాయలు
కాదు నాయన, చిల్లరగా ఉందా?
పిల్ల పది ఉండదు.
చిల్లర లేకుండా నాకు కూడా కడిపించి చిల్లర టైం లేక
అందుకు ఇరవై చెప్తాను. ఇదే
మీడియం వేసుకో, బాగుంటాయి. మళ్ళీ ఉంటాయి.
తక్కువ పెట్ట.
ఈ కాయ షాంపులు కూడా తప్పించి ఉన్నాయి నా మాత్రం.
తీసుకుంటాం. కేజీ
ఒకటి వేసుకుని నీకు మేలు వంద రూపాయలా?
వద్దు చాలు.
సరే మీ
సరే వేయండి, దాంట్లో రెండు పోపించుకుంటాం.
ఒకటిన్నర వేసేదా?
అన్ని వస్తాయా అర్ధ కేజీకి?
సరే.
సో అలా వెళ్ళే దారిలో జామకాయలు కనిపిస్తే వాళ్ళ కోసం అవి కూడా తీసుకున్నాము, ఒకవేళ వెళ్తే వెళ్ళని లగేజ్లో అన్నట్టు. ఇంకా నాకు కూడా జామకాయలు ఫేవరెట్ కాబట్టి అలా తీసుకొని తినుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఇంకా అక్కడ లగేజ్ వాళ్ళకి అలా ఇచ్చేసిన తర్వాత విద్య నేను మళ్ళీ ఈవినింగ్ ఫోర్కి అలా రిటర్న్ అయిపోతున్నాము. ఆ నెక్స్ట్ డేని మా బుడ్డోడి అన్నప్రాసన నామకరణం అని చెప్పాను కదా. ఇంకా ఇంట్లో కొంచెం హడావిడిగా ఉంటుంది, వర్క్స్ అన్నీ ఉంటాయి అని చెప్పి మేము కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి అక్కడ parcel ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. అండ్ ఆల్రెడీ మా బుడ్డోడి అన్నప్రాసన నామకరణం వీడియోని అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకుండా ఉంటే వెళ్ళి చెక్ చేయండి. ఈ వీడియోని ఇంకా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. Go and check out our బుడ్డోడి అన్నప్రాసన నామకరణం video. And in my next video, bye.